Audio Jungle.
చాలు చాలు, ఇంకేం లేదు, విషయం లేదు. ఇగో ఇది తాడూరు గ్రామ ప్రజలు రాసిచ్చిన కాగితం. వాళ్ళ గ్రామంలో గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో ఏ రాగండి.
అవన్నీ ఒకసారి చెప్పాను వాళ్ళకి, బయట వాళ్ళకు.
ఈ ఒక్క తాడూరు గ్రామంలోనే ఏమేం పనులైనా వీళ్ళు రాసిచ్చారు. అదేవిధంగా ఈ నాలుగున్నరేళ్లలో తెలంగాణ ఉద్యమం తర్వాత, తెలంగాణ రావాలని బలిదానాల తర్వాత, తెలంగాణ వచ్చిన సంతోషంలో ఏర్పడ్డ ప్రభుత్వం ఈ గ్రామంలో ఏం చేసిందో ఇది ఒక మచ్చతునక. ఏం మాట్లాడతారా? ముఖ్యమంత్రి చర్చకు రాడు, శాసనసభ్యులు చర్చలకు రారు. ఎన్నికల ముందు ఏం చేశారో చెప్పి అడిగే ధైర్యం లేక ముఖం చాటేసి తిరుగుతున్న ముఖ్యమంత్రి, స్థానిక ప్రజాప్రతినిధులు ఏం మాట్లాడతారా? ఈ ఒక్క గ్రామంలో చూడండి, తాడూరు చెక్ డ్యామ్, తాడూరు శివారు పదమూడు లక్షలు, ఈజీఎస్ మెటల్ రోడ్డు డెబ్బై వేలు, అదేవిధంగా ఏడు లక్షలు, ఈ తైన భాస్కర్ ఇంటి నుంచి ఎస్సీ కమ్యూనిటీల వరకు ముప్పై వేల రోడ్డు, పోషమ్మ గుడి దగ్గర సీసీ రోడ్డు లక్ష రూపాయలు, ఎస్సీ కమిటీ హాల్ ముప్పై మూడు లక్షలు, ఎస్సీ పోషమ్మ గుడి సీసీ రోడ్డు రెండు లక్షలు, పూసలివారు కుమ్మరి కిష్ట ఇండ్ల వరకు మూడు లక్షలతోటి రోడ్డు, ఈజీఎస్ తాడూరు నుంచి గుడ్డ ఎల్లమ్మ పటేల్ దీనికి ఏడు లక్షలు, తాడూరు నుంచి అంకిరెడ్డిపల్లి రోడ్డు మూడు లక్షలు, తాడూరు నుంచి చిత్రాల చిట్యాల డబుల్ రోడ్డు మూడు లక్షలు, తాడూరు జడ్పిఎస్ఎస్ స్కూలు ప్రహారీ రోడ్డు మూడు లక్షలు, తాడూరు జడ్పిఎస్ఎస్ స్కూలు ఆరు రూములు రెండు లక్షలు, పది సింగిల్ విండో సింగిల్ ఫేజ్ మోటార్లు, ఒక పెద్ద బోరు మరియు ఇంకోటి, తర్వాత గడ్డకు బోరు మోటారు, ఇందిరమ్మ కాలనీకి ఏడు లక్షల పర్మిషన్ రోడ్డు ఫార్మేషన్ రోడ్డు, అదేవిధంగా అంగన్వాడీ బిల్డింగు ఆరు లక్షలతోటి. తర్వాత ప్రతి ఇంటికి ఇద్దరిద్దరికి పెన్షన్లు ఇచ్చాం. ఇందిరమ్మ ఇండ్లు నూట ఎనభై ఇండ్లు ఇచ్చాం. ఇది చేర్యాల మండలంలోని తాడూరు గ్రామంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఐదేళ్లలో జరిగిన పనులు మా వాళ్ళు ఇది కూడా ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో ఏం జరిగింది అని. ఏంటిది? కాకతీయ చెరువు తాడూరులో ముప్పై మూడు లక్షలు పెట్టి ఐదు లక్షల వరకు పనిచేసింది. అది ఐదు లక్షలు ఎంత అయిందో మీ మీడియా మిత్రులకు బాగా తెలుసు. ఇక నేను వేరే వాళ్ళ గురించి ఎందుకు అనాలి? అదేవిధంగా పటేల్ కుంటకు మూడు లక్షలు మంజూరు చేసి ముప్పై మూడు లక్షలు మంజూరు చేసి ఐదు లక్షలు ఖర్చు పెట్టింది. నాలుగున్నరేళ్ళు పట్టింది. అది కూడా ఐదు లక్షలు ఎంత పని చేసిందో మీకు తెలుసు. ఇప్పటి వరకు ఉన్న నల్లాలను తీసేసి వాడలన్నీ బొందలు తవ్వి ఆ సన్న నీళ్లు, ఎర్ర నీళ్లు, తర్వాత ఎర్ర పురుగుల నీళ్లు రెండు గంటలు వచ్చేది సరిపోతలేదు. గతంలో వచ్చిన నీళ్లను వాడుకుంటున్నాం. ఈయన మిషన్ భగీరథ అని చెప్పి వా గ్రామాలలో ఉన్న రోడ్లు బాగు చేసిండు, పట్టించుకుంటలేడు, బొందలు పడేసిండు అనేది ఈ మూడు పనులు. ఈ మూడు పనులలో ఏ ఒక్కటి చక్కగా చేయలేదు. ధైర్యం ఉంటే ఆ గ్రామానికి వచ్చి మేము ఇంతకంటే ఇంకేమైనా చేసినామని ఓట్లు అడగమనండి స్థానిక ఎమ్మెల్యేను, లేకుంటే kcr రమ్మనండి. నేను దానంపల్లికి దివంగత నేత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చినాం. ఈ మారుమూల ప్రాంతం, ఈ ప్రాంతం మూడు జిల్లాల పరిధిలో ఉంది. ఇది ప్రజాప్రతినిధులు కూడా వచ్చే అవకాశం లేనటువంటి మారుమూల ప్రాంతం. అటువంటి ప్రాంతానికి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఆ గ్రామం ఒక ఆదర్శవంతంగా చేయడానికి చేసిన కార్యక్రమాలు, అందరికీ ఇల్లు, స్కూల్ రూమ్స్, డిఆర్డిఏ లోన్లు, డిఆర్డిఏ ఇతర పనిముట్లు, అదేవిధంగా మరి భూములు పంపిణీ కార్యక్రమం, ఈ కార్యక్రమాలు, అందరికీ పెన్షన్లు ఇచ్చిన తర్వాత దానంపల్లి గ్రామం వల్ల ముఖ్యమంత్రి గారి పర్యటన దానంపల్లి గ్రామం తర్వాత రాష్ట్ర చరిత్రలో ఇందిరమ్మ పథకాన్ని ప్రవేశపెట్టింది దానంపల్లి గ్రామంలో చేసిన కార్యక్రమాల తర్వాత అనే విషయాన్ని ఈ ప్రాంత వాసులు నేను తెలియజేస్తా ఉన్నా. ఇది గర్వకారణం. రాష్ట్రం అంతా కూడా యాభై ఐదు లక్షల ఇల్లు కట్టించాం, నాలుగు లక్షల పెన్షన్లు ఉంటే డెబ్బై నాలుగు లక్షలు ఇచ్చాం. ఇక్కడ ఈ గ్రామంలో ఏమంటున్నారు, ఇద్దరికి ఒక్కొక్క ఇంటికి ఇద్దరిద్దరికి పెన్షన్లు ఇస్తే ఈరోజు భార్యకిస్తే భర్తకు లేదు, భర్తకిస్తే భార్యకు లేదు, వాళ్ళ గోసపుచ్చుకుంటున్నారు. ఇవాళ రేపు కొడుకులు తల్లిదండ్రులను ఏ పరిస్థితుల్లో ఉంచుతున్నారో మీకు తెలుసు. ఇచ్చే వెయ్యి రూపాయల కోసం ఒకరికి నోట్లో మట్టి కొట్టి చేసే కార్యక్రమం ఇది మంచిది కాదు. తర్వాత అమానవీయము అనే సంగతి మరి పెద్దవాళ్ళు, మరి ఏది రిటైర్ అయిన వాళ్ళు, ముసలోళ్ళు గోడు పెట్టుకునే కోసం ఇది ఒక మచ్చుతునక. అందుకే ఆయన రాడు, ఈయన రాడు, ఎవరు రారు, డబ్బా కొట్టుకొని ఓట్లు దండుకుందామని. ఇంకొక మాట, మొన్న ఏం చేశాడు, నిరుద్యోగ భృతి congress party అధికారంలోకి వస్తే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని గత ఆరు మాసాల నుంచి మేము మాట్లాడుతూ ఉంటే ఎట్లిస్తారు నిరుద్యోగ భృతి అన్నాడు. ఏ ప్రాతిపదిక అన్నాడు, వీలైతుందా అన్నాడు, డబ్బున్నదా అన్నాడు. కానీ నిన్న టీఆర్ఎస్ ఆఫీస్లో మూడు వేల పదహారు ఇస్తానని మాట్లాడింది. సరే, మేము మూడు వేలు అన్నాం, ఆయన మూడు వేల పదహారు అన్నాడు, నాకు అభ్యంతరం లేదు. కానీ ఏం kcr, ఇంటికో ఉద్యోగం అన్నావు, లక్ష ఉద్యోగాలు అన్నావు, ప్రైవేట్ ఉద్యోగాలు అన్నావు, ఉద్యోగాలు ఇవ్వకపోతుంది. అప్పుడు నిరుద్యోగులు గుర్తు రాలేదా ఈ నాలుగున్నర ఏళ్ళ చెల్లి? నువ్వు ముఖ్యమంత్రివి కదా, ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతి అంటున్నావు, ఈ నాలుగేళ్ల నుంచి నువ్వు ఎందుకు ఇవ్వలేదు అని అడిగితే సమాధానం ఉందా? అంటే ఇది మోసం కాదా, దగా కాదా, అధికారంలోకి రావడానికి కాదా? ఇంకా మళ్ళీ మాట అన్నాడు, మళ్ళా లక్ష రూపాయలు రుణమాఫీ అని మెల్లగా అన్నాడు. నాలుగు సార్లు ఇచ్చిండు. వడ్డీ ఇంతవరకు నాలుగున్నరేళ్లలో ఇవ్వలేని నువ్వు మళ్ళా లక్ష రూపాయలు ఇస్తానని ఏ ముఖం పెట్టుకుని ఉంటున్నావయ్యా? లక్ష రూపాయలు ఇస్తానని నాలుగేళ్ళు చేస్తే కదా, నాలుగేళ్లలో మిత్తి కూడా జమ చేయలేదు కదా, మళ్ళా లక్ష రూపాయలు ఇస్తానంటే నీకు నమ్ముతారు, బొంద పెడతారు. మేము రెండు లక్షలు ఇస్తామని ఆ రోజు అన్నాం, ఈ రోజు అంటున్నాం, రైతులకు రెండు లక్షల మరి రుణమాఫీ చేసి తీరుతామని మాట మాట్లాడు. రైతును రాజు చేస్తారనే మాట మాట్లాడిండు. ఎందుకంటే మీడియా వాళ్ళు అంతా ఉంటారు, ఏం అడగరు కదా, అడిగితే దబాయిస్తాడు. ఈయన రైతునా రాజునా చేస్తాడా? సిగ్గుండాలి. ప్రపంచ చరిత్రలో రైతులకు బేడీలు వేసిన నీచుడు ఎవరన్నా ఉన్నా అంటే kcr కాదని అంటున్నాడు. రైతులకు బేడీలు వేసి దోషులుగా చేసి చిత్రీకరించి జైల్లో పంపి రైతులు రాజు చేస్తావు. మేము పత్తికి ఏడు వేలు ఇస్తామని పార్టీ పరంగా చెప్తా ఉన్నాం. మద్దతు ధరలకు ఐదు వేల కోట్లు కేటాయిస్తా ఉన్నాం. ఈయన మొదటి రెండు సంవత్సరాలు ఐదు వందల కోట్లు ఐదు వందల కోట్లని పెట్టి ఏ ఒక్కనాడు కూడా ఒక్క పైసా విధించకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే యాభై శాతం నిధులను కూడా తీసుకురాకుండా రైతుల నడ్డి విరిచి ఇన్సూరెన్స్ ఇవ్వలేక అకాల వర్షాలకు నష్టపరిహారం, వడగళ్ల వానకు నష్టపరిహారం నాలుగు నెలలలో ఇయ్యలేని ఈ ఏమనాలే మనిషి రైతును రాజు చేస్తాడు. ఎవరయ్యా నిన్ను నమ్మేది? నీ బొంకుడు మాటలు ఇంకా తెలియదనుకుంటున్నావు. అందుకే congress party రైతులకు ఆదుకోవడానికి రైతు బీమా కానీ, పంట ఇన్సూరెన్స్ కానీ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని మేము చెప్తున్నాం.
ఇది మేము కట్టుబడి ఉన్నాం. గత పాలన లోపట కేంద్రంలో రాష్ట్రంలో నూటికి తొంభై ఐదు శాతం అమలు చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. సిగ్గు ఉండాలి. రెండు వేల పద్నాలుగు వరకే గోదావరి నీళ్లు అత్యంత ఎక్కువైన చేర్యాల ప్రాంతానికి తీసుకొచ్చిన చరిత్ర congress party ప్రభుత్వానికి అయితే, ఈ నాలుగున్నరేళ్లలో తట్టెడు మట్టి తీయకుండా కాలయాపన చేసి చెరువులు నింపే దౌర్భాగ్య పరిస్థితి లేకుండా చేసిన వీళ్ళు ఇక్కడికి తీసుకొచ్చిన నీళ్లను ఇతర ప్రాంతానికి దోసుకుపోవడానికి స్థానిక ప్రజాప్రతినిధి నోరిప్పకుండా, గలవిప్పకుండా, మాట్లాడకుండా, అడ్డుకోకుండా ఉన్న పరిస్థితులు. ఇదా మీ పరిపాలన, ఇదా మీ ప్రజాసేవ, ఇదా మీ బంగారు తెలంగాణ. తయారైన వాటిని తీసుకుపోయి ఆయన ఇళ్లకు రంగులు పూసి మేం కట్టినామనా, రెండు చెర్లలో నీళ్లు నింపి నీళ్లు తెచ్చినామని బొంకే మాటలా?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.